అంకెలు మార్చి మోసాలు, అరెస్ట్ చేసిన నిందితులను వారి నుంచి స్వాధీనం చేసుకున్న కారు, నగదు, కంప్యూటర్లను చూపిస్తున్న వరంగల్ సిపి సన్ప్రీత్ సింగ్ తదితరులైనటువంటి ఒక వార్త ఉంది మిత్రులారా. మొబైల్ అప్లికేషన్ను ఉపయోగించి 2 జిల్లాల్లో 22 కేసులు అనేటువంటి ఒక వార్త ఉంది మిత్రులారా. ఈ యొక్క భూభారతిలో జరిగినటువంటి మోసాలు మొట్టమొదలు ఈ యొక్క జనగామలో వెలుగు చూసింది. అక్కడ నుంచి యాదాద్రి జిల్లా, రంగారెడ్డి జిల్లా తదితర జిల్లాల నుంచి మొత్తాన్ని మీద ఒక 15 మందిని మాత్రం అరెస్ట్ చేశారు. 9 మందిని మాత్రం ఇంకా పరారీలో ఉన్నారు. 63 కోట్లు రికవరీ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు చెప్తున్నటువంటి ఒక మాట. మిత్రుల, ఒక విషయం గమనించాలి. ఈరోజు ప్రభుత్వ శాఖలలో ప్రధానమైనటువంటిది యొక్క రెవెన్యూ శాఖ. ఈ రెవెన్యూ శాఖలో ముఖ్యమైనటువంటిది రైతులకు ఏ చిన్న వ్యక్తికి కూడా ప్రధానంగా అక్కరకు వచ్చేది, అవసరం వచ్చేది తహసీల్దార్లది. ఒక చిన్న సర్టిఫికేట్ కావాలన్నా ప్రధానంగా అవసరం తహసీల్దార్ ఆఫీసే. ఇక భూముల విషయం వేరే చెప్పనక్కర్లేదు. ప్రతి వ్యక్తికి ఈరోజు కొద్దిగా గొప్పను పొలం ఉన్నటువంటి, భూమి ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. వారికి విలువైనటువంటి రికార్డులను మాత్రం అప్లోడ్ చేసేది మాత్రం ఈ యొక్క తహసీల్దార్లే. మన దగ్గర ఉన్నటువంటి ఒక రికార్డుకు ఇంపార్టెంట్ లేదు. దానికి కేవలం ఆఫీస్ నుంచి వస్తేనే మాత్రం ఈ యొక్క కొనుగోలు కానీ అమ్మకం కానీ ఒక లావాదేవీలు జరగాలంటే మాత్రం తహసీల్దార్ నుంచి తీసుకున్నటువంటి రిపోర్ట్లే, విలువైనటువంటి పహానీలే మనం అవసరం పడతాయి. ఈ యొక్క విషయంలో చెప్పొచ్చేటువంటి విషయం ఏంటంటే మిత్రులారా, ఇంత విలువైనటువంటి యొక్క డాక్యుమెంట్లను అప్లోడ్ చేయడం ఈ యొక్క కంప్యూటర్ ఆపరేటర్లు, మరి ఈ యొక్క కంప్యూటర్ ఆపరేటర్లు అవుట్సోర్సింగ్ సిబ్బందితో ప్రభుత్వం చేపిస్తుంది. అది గత ప్రభుత్వం కానీ ప్రస్తుత ప్రభుత్వం కానీ. ఆలోచించేది విషయం, ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, కేవలం ఈ యొక్క అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకు ఇచ్చేది 18 నుంచి 20 వేల మధ్యలో వీళ్ళకు డబ్బులు ఇస్తుంటారు. మరి ఈ యొక్క అవుట్సోర్సింగ్ వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారంటే కొంతమంది ఏజెన్సీల నుంచి అవసరం పడితే వాళ్ళను నియామకాలు చేస్తుంటారు. కేవలం మీరు టెంపరీ ఉద్యోగస్తులు మాత్రమే. వీళ్ళకి బాధ్యత కానీ వీళ్ళకి ఎలాంటి ఒక జవాబుదారితనం ఉండదు వీళ్ళకు. ఇక తహసీల్దార్ల విషయంకి వస్తే వారి 1.25 లక్ష పనులు, నిత్యం విలేజ్ల రిపోర్ట్లు, ఇక వచ్చిపోయే వారి యొక్క మంచి చెడ్డలు, ప్రభుత్వానికి జవాబుదారితనం, ఎన్నో పోలీస్ సంబంధించినటువంటి, ఎన్నో ఒక విలేజ్లకు సంబంధించినటువంటి తదితర విషయాల పట్ల మరి తహసీల్దార్కి మాత్రం ఎప్పటికీ బిజీ బిజీ ఉంటారు. ప్రతి ఆఫీసులో మాత్రం మిత్రులారా ఒక తహసీల్దార్ పోస్ట్తో పాటు డిప్యూటీ తహసీల్దారు, ఇద్దరు సీనియర్ అసిస్టెంట్లు, ఇద్దరు ఆర్ఐలు, ఇంకా ఇద్దరు ముగ్గురు, ఒక రికార్డ్ అసిస్టెంటు, ఇంతమందంతోనే ఒక తహసీల్దార్ ఆఫీస్ ఉంటుంది. కానీ నిత్యం మాత్రం వందల సంఖ్యలో ఇక ఆఫీస్కు వ్యక్తులు వస్తుంటారు వివిధ పనులకు.
ప్రతిదీ కూడా ఈ యొక్క సిస్టంలో అప్లోడ్ చేయాలంటే ఈ యొక్క కంప్యూటర్ వారే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. గతంలో చేతిరాత ఉండే, పట్వార్లకు జవాబుదారితనం ఉండే, ఏదైనా తప్పు జరిగినా కూడా ఎవరు రాసిరనేటువంటిది గతంలో చూసారే, పలానా వ్యక్తి ఉంది, ఆయన యొక్క పెన్షన్ ఆపాలి, ఆయన యొక్క పిఎఫ్ ఆపాలి అనేటువంటిది ఏదైనా ఒక జవాబుదారితనం ఉంటుండే. కేవలం ఈరోజు ఏమాత్రం బాధ్యత లేని యొక్క అవుట్సోర్సింగ్ వారితో పని తీసుకోవడం ఇది ఎంత మటుకు కరెక్టు, ఇది ఎంత మటుకు సబబు? మరి ప్రభుత్వం ఏ విధంగా ఆలోచన చేస్తుందో కానీ యొక్క కేవలం ఒక బాధ్యతారహితమైనటువంటి యొక్క టెంపరరీ ఉద్యోగులను ఈరోజు ఉపయోగించి మరి విలువైనటువంటి డాక్యుమెంట్లను అప్లోడ్ చేసుకోవడం, వారితోనే రిజిస్ట్రేషన్ చేయించుకోవడం. గతంలో ధరణి అయితే ఏముంది, ప్రస్తుతం భూభారతి అయితే ఏముంది, ఏదేమైనా ఇక వీరితో పని తీసుకోవడం మాత్రం ఇది ప్రభుత్వం మాత్రం ఇది చాలా రైతులకు కానీ ఒక సామాన్య జనజీవనం కానీ ఇబ్బంది పెట్టేటువంటి విషయం అనేటువంటిది కూడా పలువురు తహసీల్దార్లు మాట్లాడుతున్నటువంటి విషయం. మిత్రులారా, మాకు ఉన్నటువంటి అనుభవంతో ఒక విషయం మీ ముందు ఉంచేటువంటి ప్రయత్నం చేస్తాం. 1995లో అనుకుంటా పక్కాగా మేడ్చల్లో ప్రకాశ్రావు గారని అప్పట్లో ఎంఆర్ఓనే ఉండే, వారు చెప్పినటువంటి అనుభవం మీరు మీ దగ్గర ముందుంచేటువంటి ప్రయత్నం చేస్తా. ఈరోజు పానీలో చేతిరాతల రాసేటువంటిది గతంలో పానీలో మల్లయ్యకు బదులు మల్లమ్మ అని పడుతుంది. మల్లమ్మకు మల్లయ్యకు కేవలం అక్కడ మావత్తు యావత్తే డిఫరెన్స్ మిత్రులరా. అక్కడ పురుషుడు, ఇక్కడ మహిళ. ఈ యొక్క కేవలం మావత్తు యావత్తు దిక్కించి సారి తప్పుపడ్డది, ఇది సవరించాలి, మల్లయ్య కాదు మల్లమ్మ, మల్లమ్మ కాదు మల్లయ్య, కేవలం యావత్తు బదులు మావత్తు చిన్న ఒక రైటింగ్లో మాత్రం తప్పు జరిగింది సార్ ఇది గతంలో అంటే, వారు అనేది ఏంటంటే మీరు ఎన్ని చెప్పినా మేము ఒప్పుకోమయ్యా, ఇది విలేజ్లో పోవాలి, నలుగురితో పంచనామా చేసుకొని రావాలి, ఒక గెజిట్ పబ్లికేషన్ చేయాలి, మల్లయ్యకు బదులు మల్లమ్మ తప్పు పడ్డది, మీకు ఎవరైనా అభ్యంతరాలు ఉంటే 41 రోజుల్లో మీరు ఏదన్నా ఆక్షేపణ చేయొచ్చు అనేటువంటి విషయం. ఏమీ అభ్యంతరాలు రాకపోతేనే మేము ఆ మల్లమ్మ మల్లయ్యకు కరెక్ట్గా సవరించాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. మరి ఈ తతంగం అంతా జరిగే వరకు మిత్రులారా 3 నెలలు 6 నెలలు ఓసారి సంవత్సరం కూడా పట్టొచ్చు. అంటే తహసీల్దార్ ఆఫీసులో ఒక చిన్న ఒక అక్షరం ఒక ఒత్తు సవరణకు ఇంత సమయం పడితే మరి ఇప్పుడు ప్రస్తుత మురుకుల పరుకుల జీవితంలో ఎంత సమయం తీసుకుంటుంది, ఏ యొక్క డాక్యుమెంట్కు ఎన్ని రోజులు పడుతుందో ఆలోచన చేయొచ్చు మిత్రులారా. ఇది మా అనుభవంలో చెప్పినటువంటి మాట మీ ముందు ఉంచేటువంటి ప్రయత్నం చేసినాం.
మరి ఇటువంటి విలువైనటువంటి రికార్డులను కేవలం ఎలాంటి బాధ్యత లేని ఒక టెంపరరీ అవుట్సోర్సింగ్తో పనిచేసుకోవడం ఎంతమంది కరెక్టు? ఈ విషయం పట్ల మరి ప్రభుత్వం అధికారులు కానీ, మంత్రులు కానీ, సీఎం స్థాయి వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంలో మరి ఆలోచన చేసి ఒక స్కేల్ పోస్ట్ ఉన్నటువంటి వ్యక్తులనే, ఒక ప్రభుత్వ ఉద్యోగినే నియమించి పని తీసుకోవాలనేటువంటిది ఇది రైతుల నుంచి, ఒక పలువురి ఒక తహసీల్దార్ నుంచి తీసుకున్నటువంటి అభిప్రాయమే మీ ముందు ఉంచేటువంటి ప్రయత్నాన్ని మిత్రులు.